Hi guys, welcome back to my channel. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Friends, మేము తిరుపతి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అందుకే రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. వచ్చేసింది ట్రైన్ అయితే. మొత్తం 20 మెంబర్స్ వెళ్తున్నాం తిరుపతి. మొత్తం 2 ట్రైన్ షిఫ్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఒకటి దువ్వాడ నుంచి రాజమండ్రి అండ్ రాజమండ్రి నుంచి తిరుపతి. ఫ్యామిలీతో ట్రిప్ అయితే నార్మల్గా ఉండదు ఫ్రెండ్స్. ఆ హడావడి, ఆ ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది. కొన్ని టైమ్స్ ఇరిటేట్ కూడా వస్తుంది ఎక్కువ మంది జనాలు ఉంటే. అప్పుడే మా వాళ్ళు స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్, ట్రైన్లో వచ్చినవన్నీ తాగడం, తినడం. ఆల్రెడీ టీ తీసుకుంటున్నారు. నెక్స్ట్ మేము తెచ్చుకున్న ప్రతి ఐటెం తినడానికి తీసేశారు, తింటూనే ఉన్నారు. చెప్పాను కదా మాకు ఇంకొక ట్రైన్ రావడానికి ఇంకా మాకు 5 అవర్స్ ఉంది. రాజమండ్రి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి ఏం చేయాలో తెలియక మేము ఫుడ్ తెచ్చేసుకున్నాం. ఫుడ్ తినేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళి రోజ్ మిల్క్ తాగుదామని బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్ నుంచి. రాజమండ్రిలో ఫేమస్ ఏంటి అని అనుకుంటే రోజ్ మిల్క్ అన్నారు చాలామంది. అందుకనే రోజ్ మిల్క్ ఒకసారి టేస్ట్ చేద్దాం, మనకు టైం ఉంది కదా అని అలా బయటకు వచ్చి రోజ్ మిల్క్ దగ్గరికి అయితే వచ్చాము. అస్సలు ఆ క్రౌడ్ అయితే ఖాళీ లేదు ఫ్రెండ్స్, ఏదో ఫ్రీగా ఇచ్చేసినట్టు. కానీ టేస్ట్ చూస్తే అంతేం లేదు ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ అయితే చూసాను కానీ నాకు ఒకప్పుడు తాగే టేస్ట్లో అయితే ఏం లేదు. కానీ క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. టేస్ట్ చేశాను, ఓకే ఓకే అనిపించింది, యావరేజ్ అనిపించింది అది. అండ్ కోవాది కూడా తీసుకున్నాం. దాని తర్వాత గోదావరి గట్టుకెళ్ళి
టైం కూడా కొద్దిసేపు స్పెండ్ చేసాం గోదావరి గట్టు దగ్గర.
టెంపుల్, ఇస్కాన్ టెంపుల్ అవన్నీ కూడా ఒకసారి చూడడానికి వెళ్ళాము. కానీ అప్పుడు 1:30 అలా అయింది. టెంపుల్స్ అన్నీ క్లోజ్ అని చెప్తే మళ్ళీ రైల్వే స్టేషన్కి డైరెక్ట్గా వచ్చేసాము. అక్కడ మళ్ళీ కొంతసేపు టికెట్స్ తీసుకోవడం అవన్నీ చూసుకుంటున్నారు వాళ్ళైతే. మా తాతయ్యకి టికెట్ లేదు, అందుకే మేము టికెట్ తీసాము. నెక్స్ట్ అక్కడ వెయిటింగ్ హాల్ ఉంటే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫైనల్లీ అయితే తిరుపతి వచ్చేసాం. తిరుపతి రాగానే ఫస్ట్ ఆడవాళ్ళందరూ లేదు టీ తాగాలి, హెడేక్ వస్తుంది అంటే టీ దగ్గర వెయిట్ చేస్తూ టీ తాగేశారు. దాని తర్వాత బస్సు ఎక్కేసి పై కొండ మీదకైతే స్టార్ట్ అయ్యాం. బస్ టికెట్స్కి అయితే ఆపారు. బస్ టికెట్స్ తీసేసుకున్నాం. మేము ఆల్రెడీ స్టేషన్ దగ్గరే తీసేసుకున్నాం. అప్ అండ్ డౌన్ మాకు 80 80 160. ఒక టికెట్ 90 అయితే మనకి అప్ అండ్ డౌన్ చేసుకుంటే 160కే వచ్చేసింది. అందుకని మా వాళ్ళు తీసేసుకున్నారు. అటునుంచి ఆ టికెట్ మనీ మేము యూజే చేయలేదు. దానికన్నీ మనీ చాలా హిస్టరీ ఉంటుంది దానికి కూడా. చెక్కింగ్కి అయితే వచ్చేసాం తిరుమలలోని. చెక్కింగ్ ఒక అరగంట, హాఫ్ అన్ అవర్ అలా అయిపోయింది ఫ్రెండ్స్.
చూడండి, ఇద్దరు పిల్లలు తీసుకొని ఒక పిచ్చిదానిలా ఉన్నాను, ఎలా ఉన్నానో చూడండి. నెక్స్ట్ అక్కడ మనీ రూమ్ కోసం ఎంతసేపు వెయిట్ చేసామో తిరుపతిలోని, దగ్గర దగ్గర 3 అవర్స్ వెయిట్ చేసాం రూమ్ కోసమే. రూమ్ అయితే కీస్ కాదు కానీ నంబర్ అయితే వచ్చింది. దాని కీస్ కావాలంటే ఆ నంబర్ రావాలంటే దగ్గర దగ్గర 3 అవర్స్ వెయిట్ చేసాం. ఫైనల్లీ అయితే రూమ్ అయితే వచ్చేసింది. రూమ్ కూడా చాలా బాగుంది, 50 రూపీసే రూమ్ కూడా. దాని తర్వాత రెడీ అయిపోయి కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. దాని తర్వాత టెంపుల్కి స్టార్ట్ అవ్వడానికి సిద్ధమయ్యాం. బయట పిల్లలు కొనుక్కోవడానికి ఎన్ని బొమ్మలు ఉంటాయో అవన్నీ చూసుకుంటూ ఫస్ట్ అయితే దేవుడి దగ్గర భోజనాలు తినడానికి వెళ్ళాం. ఫస్ట్ భోజనాల దగ్గర క్యూ లైన్ అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ తిరుపతిలో ఏంటంటే అలా లైన్ కదులుతూనే ఉంటుంది కాబట్టి మనకు అక్కడ అంత వెయిటింగ్ చేసినట్టు ఉండదు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ మనకైతే ప్లేస్ దొరికేసింది చక్కగా. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫుడ్. చాలా బేగా తినేసాం మేము కూడా, అంత ఆకలిగా వెళ్ళాము. దగ్గర దగ్గర 2:30కి 3 o'clockకి వెళ్ళాం ఫుడ్కి. మొత్తం ఖాళీ చేస్తాం. చాలా బాగుంది సాంబార్ అన్నం కూడా. ఫుడ్ అయితే తినేసాం. దాని తర్వాత దర్శనానికి వెళ్ళిపోయాం. 300 రూపీస్ టికెట్కి దగ్గర దగ్గర 5 అవర్స్ పట్టింది దర్శనానికి. అస్సలు ఖాళీ లేదు, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది ఆ రోజు అయితే.
నెక్స్ట్ డే మార్నింగ్ లేచి టిఫిన్ చేసేసాం. తర్వాత ఒక బస్సు మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్, 2 days ట్రిప్కి అరుణాచలం, మళ్ళీ తిరుపతి దిగబెట్టడానికి.
అది వాడు ఎక్కడికి తీసుకెళ్ళాడంటే నేను చెప్తాను, మీరు అలాగే ఉండండి, ఎక్కడికి వెళ్ళిపోకండి. ఇది చూసారా, ఇది ఎంత వ్యూ బాగుందో కొండ కింద దిగుతూ ఉంటే తిరుపతి కొండ నుంచి. అప్పుడే వర్షం కూడా పడుతుంది లైట్గా, చాలా బాగుంది. అది చూడండి, కొండ మీదకి అలా నడుచుకుంటూ వెళ్తున్నారు భక్తులు. మేమైతే నడుచుకుని వెళ్ళలేదు ఫ్రెండ్స్, డైరెక్ట్ బస్సు ఎక్కేసాం కొండ మీదకి నల్లలేక, ఎందుకంటే ముసలందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు, తప్పిపోయారని. మేము బస్సు మాట్లాడుకున్నా ఉన్నాం కదా, చూడండి, చూస్తున్నారా? అదే బస్సు చూడండి, మా వాళ్ళందరూ దిగుతున్నారు. ఆ కిందన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నదంట ఘాటి దిగే రోడ్లోని. అక్కడ ఆపాడు, చూసి రమ్మన్నాడు, బేగ వచ్చేయమన్నాడు, ఎందుకంటే మనకి లేట్ అవుతుంది అని చెప్పి కొంచెం బేగ వచ్చేయమన్నాడు. సో అక్కడికి వెళ్తున్నాం. అలా కొండకి దిగుతూ ఉన్నాం కిందకి. అండ్ కొండ దిగిన వెంటనే కపిల తీర్థం అని శివుడు టెంపుల్ ఉంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ వ్యూ మాత్రం వాటర్ ఫాల్స్ వస్తూ ఉంటే అటు గుడి ఇటు గుడి మధ్యలో వాటర్ ఫాల్స్, అబ్బా ఎలా ఉంటుందంటే ఫొటోస్ మాత్రం కేకలా ఉంటుంది అనుకోండి. అక్కడ శివుడు టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది కూడా లొకేషన్.
అందరికీ చెప్తాడు కానీ కబుర్లు మా ఆయన మాత్రం వెళ్ళలేదు ఫ్రెండ్స్. మేమైతే దర్శనం చేసుకున్నాం, మా హస్బెండ్ మాత్రం దర్శనం చేసుకోలేదు.
తర్వాత శ్రీనివాస మంగాపురం దగ్గర బస్సు ఆపాడు, వెళ్ళి బేగ వచ్చేయమన్నాడు. శ్రీనివాస మంగాపురం, దాని తర్వాత మనకి కాణిపాకం వినాయకుడి టెంపుల్ ఉంటుంది కదా, వెళ్ళేదారిలోనే కాణిపాకం టెంపుల్ చూసారా, బయట వ్యూ చాలా బాగుంటుంది. లోపలికి కెమెరాస్ ఎలా చేయలేదు ఫ్రెండ్స్, ఫోటో తీద్దాం అనుకుంటే, అందుకనే సో నేను ఫోటో తీయలేదు, బయట నుంచి వీడియో తీశాను. బాగుంది కదా.
కానీ మా హస్బెండ్ అయితే ఫోటో మా అత్త దాంట్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టి గ్యామ్లింగ్ చేసి తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. కానీ అక్కడ ఫోటో అయితే తీయలేదు. వాళ్ళు కూడా చెక్కింగ్ ప్రొసెసర్ అయితే ఏం చెక్ చేయలేదు ఫ్రెండ్స్ సరిగ్గానా.
అది అయిపోయిన తర్వాత గోల్డెన్ టెంపుల్ దగ్గర ఆగాము, అక్కడ జస్ట్ చిల్ అవుతున్నాం అంతే. గోల్డెన్ టెంపుల్ వచ్చిన తర్వాత రిటర్న్ టిఫిన్స్ దగ్గర ఆపాడు, అంతా మాస్గా ఉంది కానీ బట్ తర్వాత అరుణాచలం దగ్గరికి వెళ్తున్నాం. చూసారా పిక్స్ చూడండి.
అదిగోండి Arunachalam Shiva temple, the god. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టెంపుల్ మాత్రం. ఆ రోజు వర్షం పడ్డది, ఎంత చిరాకు ఉందంటే మేము రెయిన్ కోట్ కూడా తీసుకెళ్ళలేదు. వర్షం పడుతుందని ఎవరు అనుకుంటారు చెప్పండి, పడ్డది. అలా తడుచుకుంటే వెళ్ళాం. దానితోడు లింగి పంచి బా ఎంత ఖరాబ్ అయిపోయింది అనుకోండి. బట్ శివుడిని చూడగానే మొత్తం అంతా పోయింది. మనం ఎంత కష్టపడ్డామో ఆ నిమిషాన్ని దేవుని చూడగానే మన పడ్డ కష్టం అంతా పోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ దేవుడు అంత మహిమ ఉంటుంది. చూడండి ఎంత వర్షం పడుతుందో, చాలా గట్టిగా పడుతుంది. మేము అరుణాచలం వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఏది సరిగ్గా చూడడానికి అవ్వలేదు. చూసారా వర్షం ఎలా పడుతుందో. యాక్చువల్లీ అరుణాచలం వెళ్తే గిరి ప్రదక్షిణ చేయమంటారు కదా, యాక్చువల్లీ మేము చేద్దాం అనుకున్నాం. బట్ వర్షం పడడం కారణం వల్ల మేము చేయలేకపోయాం. సో డైరెక్ట్గా మార్నింగ్ లేవగానే ఇంక దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం కూడా తర్వాత రోజు కార్తీక దీపం అని ఒక ఉత్సవాలంట, కొండ మీద దీపం వెలిగిస్తారంట. సో గుడి కూడా చాలా రష్గా ఉంది, ఫుల్ బందోబస్తు. సో అక్కడ చూసారా మ్యాప్, ఇది గుడి నమూనా, పైనుంచి వ్యూ మాట. గుడి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. గుడికి వెళ్తున్న దారిలో మధ్యలోనే ఒక అతనేమొచ్చి శంఖం పూరించడం, ఆ మధ్యలో అరుణాచల శివ అరుణాచల శివ అనే పాటలు పాడడం చాలా ఒక థ్రిల్లింగ్ ఉంది ఫ్రెండ్స్. అంత డివోషనల్ మూడ్లోకి వెళ్ళిపోయాను నేనైతే, అంత శివుడి జ్ఞానంలోకి వెళ్ళిపోయాను నేనైతే. అక్కడ తర్వాత ఫెస్టివల్ అన్నాను కదా, దాని గురించి గుడి అంతా ముస్తాబు చేస్తున్నారు చూడండి, ఫ్లవర్స్ తోటి చాలా బాగా ముస్తాబు చేస్తున్నారు. ఇదే గుడి బయట, అంటే జస్ట్ గోపురం, లోపల చూస్తే జనాలు వస్తున్నారా అంటే బయట ఉండండి, లోపలే దేవుడు ఉన్నాడు. లోపల లైటింగ్ లేదు, బట్ దీపాలతోటి దేవుని మనం చూడాలి. గుడి అయితే సూపర్ ఉంటుంది, విజిట్ చేయండి తప్పకుండా. తర్వాత ఇది విష్ణు కంచి, కంచిలోకి వెళ్ళాము. ఇది విష్ణు కంచి ఫ్రెండ్స్. విష్ణు కంచి కూడా సూపర్ ఉంటుంది చూడండి. అది అక్కడే పక్క పక్కనే, రిటర్న్ వచ్చే దారిలోనే. ఆ విష్ణు కంచిలోనే మీదన బలులు అవి పట్టుకుంటారు కదా, పాపాలు అవి పోతాయని, అది కూడా సేమ్ అక్కడే ఉంది. తర్వాత కంచి కామాక్షమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఆ గుడి కూడా సూపర్ ఉంటుంది. అది కూడా పక్క పక్కనే, విష్ణు కంచి, కంచి శివ కంచి అన్నీ పక్క పక్కనే ఒక 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయి. చూడండి ఎంత శివలింగాలు ఉన్నాయో. శివ కంచి కాబట్టి శివలింగాలు ఉన్నాయి చూసారా. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, ఓల్డెస్ట్ టెంపుల్ అన్నమాట. చాలా బాగుంటుంది, విజిట్ చేయండి మీరు కూడా. మా ఆవిడ చూడండి తింగరదనం ఎలా ఉందో.
మా ఆయన ఇంకా తెంగరలా ఉంటాడు ఫ్రెండ్స్, కానీ అక్కడ ఫోటో మాత్రం తీయలేదు. నేను తెంగరదానిలో ఉన్నాను కాబట్టి నాకు ఫోటో తీసాడు. అదే మా హస్బెండ్ అనుకో వెంటనే ఆ క్లిప్ అన్నది డిలీట్ చేసేస్తాడు.
రిటర్న్ తిరుపతి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా, అక్కడ విష్ణు నివాస్లో మేము స్టే చేసాం నైట్ అంతా. అక్కడ బస్సు మాట్లాడుకున్నాం, ఎందుకంటే కిందన గోవిందరాజుల టెంపుల్, నెక్స్ట్ మంగాపట్నం ఉంది కదా, దాని గురించి మేము ఒక చిన్న ఆటోస్ లాంటి మాట్లాడుతున్నాం అన్నమాట. ఆ రెండు గుళ్ళు చూసి తర్వాత విజయవాడ బయలుదేరడానికి.
ఈచ్ పర్సన్కి 100 రూపీస్ అయింది ఫ్రెండ్స్. డైరెక్ట్గా రైల్వే స్టేషన్ రేణిగుంట దగ్గర దింపేశారు అతను.
అయిపోయిన తర్వాత రేణిగుంట స్టేషన్కి వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడ రేణిగుంటలో ట్రైన్ ఉందంట, ఎందుకంటే రేణిగుంట కటింగ్ కదా, తిరుపతి నుంచి బళ్ళు రావు, కొన్ని కటింగ్ రేణిగుంట నుంచి వస్తాయి కాబట్టి సో రేణిగుంటలోకి వచ్చేసి రెస్ట్ తీసుకుంటున్నాం ట్రైన్ గురించి.
అందులో
తర్వాత విజయవాడకి వచ్చేసాం ఫ్రెండ్స్. నైట్ కదా, ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం క్లోజ్ చేస్తున్నాను చెప్పగానే ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుని వెళ్ళాం దర్శనానికి. చాలా చాలా సింపుల్గా ఫ్రీగా అయిపోయింది, సూపర్గా అయిపోయింది.
ఫైనల్లీ మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడితో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా మా ఛానల్ని సపోర్ట్ చేయమనండి ఫ్రెండ్స్ ప్లీజ్.